నమో వెంకటేశాయ. ఈరోజు విషయాలు మాట్లాడుతున్న సమయంలో మీ ఇల్లు వాస్తు ప్రకారం ఉందా లేదా అని తెలుసుకోవడానికి కొన్ని సూచనప్రాయంగా మీరే మీరు ఆ ఇంట్లో వాస్తు ప్రకారంగా కొన్ని నిర్దేశించినటువంటి విషయాలను మనం తెలుసుకోవచ్చు. ఈశాన్యంలో మనకు బోరు కానీ బావి కానీ ఉన్నట్లయితే అదొకటి. రెండోది, ఆగ్నేయ స్థానంలోనే మనము పొయ్యి అనేది ఉందా అనేది మనం చూసుకోవడంలో ఇది కూడా ఒక ముఖ్యమైన సూచన. అటు తర్వాత నైరుతి స్థానంలో మనకు ఉండబడినటువంటి ఆ ధాన్య అంటే ధాన్యం సంబంధించినటువంటి బస్తాలు కానీ బరువులు కానీ నైరుతి స్థానంలో బరువు ఉండడం అనేది. అటు తర్వాత వాయువ్య స్థానంలో మనము ఒక బీరువాలు అనేది బీరువా పెట్టి ఆ బీరువా అనేది మనం ఉత్తరం చూస్తూ ఆ బీరువా అనేది దక్షిణ చూస్తున్నటువంటి దిశ విధానంలో బీరువా పెట్టడం. ఇటు తర్వాత పూజ గది తీసుకున్నట్లయితే ఇంట్లో ఎక్కువగా పూజ గది పూజ గది ఈశాన్యానికి కలిసినట్టు కానీ లేదా నైరుతి స్థానానికే పూజ గది కనుక ఉన్నట్లయితే ఇవి మనకు అయితే ఈ విధంగా మనము సూ సూచనప్రాయంగా తెలుసుకోవచ్చు. వీటికన్నీ ముఖ్యంగా మనము ఇల్లు కట్టినము, పూజ గది సరే నైరుతిలో ఉంది, తరువాత ఆగ్నేయంలోనే వంటగది ఉంది, తర్వాత వాయువ్యంలోని వాయువ్య ఉత్తర భాగంలోని బీరువా కానీ మనం డబ్బులు పెట్టేది ఉంది. ఇలాంటివన్నీ తెలుసుకున్నాం కూడా అసలు ఇల్లు వాస్తు ప్రకారం ఉందా లేదా అనేది మనకు ముఖ్యమైనటువంటి విషయం. అంటే ఇల్లు వాస్తు ప్రకారంగా ఉందా లేదా అనుకుంటే చూసినటువంటి విధానంలో దీనికి సూచనప్రాయంగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలలో మరీ ముఖ్యంగా మనకు ఉండబడినటువంటి దిక్సూచి అనేది ఉత్తరకాంట అనేది ఉంటుంది. ఇది ఉత్తరకాంటకు ఇల్లు ఉన్నదా లేదా అనేది కూడా మనం తెలుసుకోవాలంటే నైరుతి దిశకు నైరుతి దిక్కున నిలబడి ఆ నైరుతి దిక్కులో ఉత్తర కాంట అనేది మనం అక్కడ పెట్టి చూస్తే ఆ కాంటకు చూపేటువంటి మనకు పైనటువంటి నార్త్ సైడ్ నార్త్ సౌత్ అనేటువంటి దిశలు ఉంటాయి, ఈస్ట్ వెస్ట్ అనే విధానాలు ఉంటాయి. వీటికి ఆ యొక్క నైరుతిలో ఉండబడిన పిల్లర్ అనేది కరెక్ట్గా ఉత్తర స్థానాన్ని చూపెట్టాలి. అలా మూడు వందల అరవై డిగ్రీల కోణంతో మనకు ఉత్తర స్థానం చూపెట్టినట్లయితే ఆ ఇల్లు ఎక్కువగా అది ఉత్తరం కాంట ఉత్తర కాంటకున్నట్లు ఇల్లు వాస్తు ప్రకారం ఉన్నట్టు అదొకటి ఇంపార్టెంట్. ఒకవేళ అలా లేకుండా కనుక ఇల్లు ఆగ్నేయం కనుక చూసిందనుకో అప్పుడు ఇల్లు దోషస్థానానికి ఉన్నట్టు.
ఉత్తరకంటకే కరెక్ట్గా ఉంటే ఈశాన్య భాగం కరెక్ట్గా ఈశాన్యం తిరిగినట్టుగా మనం తెలుసుకోవచ్చు. ఇలా మనం సూచన ప్రాయకంగా ఇంకా కొన్ని విషయాలు కనుక మనం వాస్తు ప్రకారంగా తెలుసుకోవడానికి ఇంకా ఏం ఏం తెలుసుకోవచ్చు అంటే, మరి ఇంపార్టెంట్గా మన ఇల్లు ఉత్తరం అంటే దక్షిణం, ఉత్తరం, ఉత్తర దక్షిణాలను కొలిసి తర్వాత పొడవు ప్లస్ వెడల్పు కొలిసిన తర్వాత, ఈ పొడవు వెడల్పు కొలిసినాక వాటిని యజమాని యొక్క ఏజితోని కూడా మనం చూసినట్లయితే అందులో వారి ఆ యొక్క యజమానికి సంబంధించినటువంటి ఏ తార, సంపత్తార, అలా మన నవ తార ప్రకారంగా పరిశీలించినట్లయితే ఆ లెక్కల ప్రకారంగా శుభస్థానం వచ్చిందా, అది ఏ స్థానం వచ్చిందనేది దానికి కూడా లెక్కలు ఉంటాయి. కానీ కొన్ని మాత్రము మీరు ఈ యొక్క ఇప్పుడు ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి దిశలలో ఉండబడినటువంటి కొన్ని మాత్రం తెలుసుకొని మిగతాయి మాత్రము అవి తెలుసుకోవడం మాత్రం కొంతవరకు అది శాస్త్రమైనటువంటి గృహ వాస్తు సంబంధించిన వాస్తు సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే చెప్పగలుగుతారు. మిగతాయి మాత్రం మీరు సూచనప్రాయంగా తెలుసుకోగలుగుతారు. ఇవి తెలుసుకోవడానికి ఇవి కొంతవరకు సూచనప్రాయం తీసుకోవచ్చు. కాబట్టి వీళ్ళు వాస్తు ప్రకారం ఉందా లేదా అని తెలుసుకోవడానికి కొన్ని కొన్ని మాత్రం చాలా వరకు పనికొస్తాయి. వీటిని మీరు ఈ వీడియో ప్రకారంగా చూసినప్పుడు దీంట్లో మీరు ఇప్పుడు నేను చెప్పినటువంటి కొన్ని విషయాలలో అవి జనరల్గా ఎవ్వరూ పండితులే చెప్పనవసరం లేదు, మనమైనా తెలుసుకోవచ్చు. కొన్ని మాత్రం పండితులు మాత్రమే తెలుసుకునేటట్టు కొన్ని ఉన్నాయి, అవి మనం తెలుసుకుంటే సరిపోతుంది.